Jayaram. Right, okay okay.
పాపదా ఉండి ఉండి దాని సైడ్ పెట్టింటే బాగుండేది కదా.
పక్క కూడా జరగండి.
నేనేం చేయలేదు, మనం ఎందుకు తిరగాలన్నా?
మార్చండి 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 మార్చండి.
మాధవ్ సైడ్ పెడుతున్నారా?
ఏదో వాళ్ళు తాగినంపుతారు.
రాష్ట్రంలో ఏ పరిస్థితులు చోటు చేసుకున్నాయి, ఏ రకంగా రాష్ట్రం పోలీసు కేసులతో, అక్రమ అరెస్టులతో అల్లకల్లోలితంగా ఉందో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒకవేళ ఏదైనా జరగరాని ఘటన ఏదైనా జరిగినప్పుడు పొట్టోన్ని అంటే పేదవాన్ని బలవంతుడు కొట్టినప్పుడు పొట్టోన్ని పొడుగోడు దంతే ఆ పొడుగోన్ని పోలీసులు దన్నే సంస్కృతి ఉండింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పొడుగోడు పోలీసు వాళ్ళు ఇద్దరు కలిసి పొట్టోన్ని తన్నే పరిస్థితులను మనం గమనించవచ్చు ఈ రాష్ట్రంలో.
అందులో భాగంగానే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లపైన అనేక రకాల వేధింపులకు గురి చేస్తున్న సంగతి మనందరం కూడా గమనించవచ్చు. కూర్చుంటే కేసు, లేస్తే కేసు, ఏదైనా విమర్శిస్తే కేసు, ప్రశ్నిస్తే కేసు, అడిగితే కేసు, సభలు సమావేశాలు పెడితే కేసులను పెట్టి పౌరుల యొక్క హక్కులను కాలరాస్తున్న సంగతిని, ఉక్కుపాదంతో అణిచివేస్తున్న సంగతిని మనమంతా కూడా గమనించాలి. అదే కాకుండా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షమే లేని అధికార పక్షం, ఆ అధికార పక్షం కూడా ఏకపక్షంగా వ్యవహరించడం అనేది ఇది ప్రజాస్వామ్యాన్ని ఖూని చేసినట్లే, రాజ్యాంగానికి తిలోదకాలు ఇచ్చినట్లేని మనమంతా కూడా గమనించాలి. ఇట్లాంటి పరిస్థితులు ఉంటే మొన్న కూడా చెప్పడం జరిగింది నేను, ఈ రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులే కంటిన్యూ అయితే, ఇలాంటి పరిస్థితులే కొనసాగితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల్లో పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ఈ కూటమి ప్రభుత్వంపై తిరుగుబాటు తప్పదు, విప్లవం తప్పదు అని మరొకసారి కూడా తెలియజేస్తున్నాను. నేను మొన్న ఏదైతే మాటలు మాట్లాడినానో ఆ మాట కట్టుబడి కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాననేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లపైన కానీ కార్యకర్తలపైన కానీ ఎలాంటి కేసులు నమోదు చేసినా ఆ కేసులను వితిన్ లాలోనే ఎదుర్కోవడానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు, కార్యకర్తలు, పార్టీ కూడా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పోలీసు విచారణకు 100కి 100% పోలీసు విచారణకు వెళ్తా, పోలీసు చట్టాలను గౌరవిస్తా, వితిన్ లాలోనే ఖచ్చితంగా నేను ఈ పోలీస్ వ్యవస్థకు సహకరిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
10 గంటలకి అటెండ్ అవ్వమని చెప్పారు కదా, దానికి ఇప్పుడు 10 అవుతుంది కదా.
చెప్పినాను. నేను పోలీస్ వారికి తెలియజేయడం జరిగింది. అయ్యా, నేను విధిలేని పరిస్థితులలో నాకున్న టైట్ షెడ్యూల్తో, నాకున్న వర్క్ లోడ్తో నాకు 1.5 రోజును కొంత సౌలభ్యత కలగజేయండి అనే మాటను నేను పోలీస్ వారిని అడగడం జరిగింది. నేను ఈరోజు కానీ రేపు కానీ ప్రయాణం మొదలు పెడితే డైరెక్ట్గా విజయవాడకే చేరుకుంటా. విజయవాడకు చేరుకొని ఖచ్చితంగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి పోతా, ఆ ఇన్స్పెక్టర్ గారి దగ్గర నేను విచారణకు హాజరవుతానని సందర్భం.
అంటే బల ప్రదర్శనతో వెళ్ళాలనుకుంటున్నారు. 2 రోజుల సమయం ఎందుకు పడుతుందండి విజయవాడకు వెళ్ళడానికి?
ఏం బల ప్రదర్శన అంటావు?
అనుచరులంతా పెద్ద ఎత్తున
ఒరేని బస్సుల దాని ఇది కూడా ఒక ఇప్పుడు ఒక పార్టీ లీడర్ను, నేను అధికార ప్రతినిధిని, నేను ఈ కేసులో విచారణకు పోతుంటే మా వాళ్ళంతా సంఘీభావం తెలపడానికో లేదా అటు వరకు సాగనంపడానికి వస్తారు. అది కూడా పెద్ద తప్పుగా భావిస్తే ఎట్లా చెప్పండి?